Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో గురుచరిత్రలో ఒక 8 ముఖ్యమైన అధ్యాయాలు ఉన్నాయండి. ఆ అధ్యాయాలు చదవడం వల్ల ఒక్కొక్క అధ్యాయం వల్ల ఒక్కొక్క ఉపయోగం అనేటువంటిది ఉంటుందండి. అవేంటనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫస్ట్ది 13వ అధ్యాయం, సెకండ్ది 14వ అధ్యాయం, థర్డ్ది 17వ అధ్యాయం, ఫోర్త్ది 18వ అధ్యాయం, ఫిఫ్త్ది 20వ అధ్యాయం, 21వ అధ్యాయం అండి. ఇవి రెండు వీటి వల్ల ఒకటే ఉపయోగం ఉంటుంది. సిక్స్త్ది 22వ అధ్యాయము, సెవెంత్ది 39వ అధ్యాయము, ఎనిమిదవది 23వ అధ్యాయం అండి. వీటన్నింటి గురించి మనం ఇంకొకటి చదవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుందనే దాని గురించి మనం తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే మనము 13వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఈ 13వ అధ్యాయం అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి అధ్యాయం అండి. మరి ఈ అధ్యాయం చదవడం వల్ల మనకి ఏం ఉపయోగం కలుగుతుంది అనేటువంటి చూసినట్లయితే, మీ ఇంట్లో మీరు ఎవరైనా కానీ అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే ఈ అధ్యాయం చదవడం వలన ఖచ్చితంగా arogyam అయితే బాగుపడుతుందండి. 100% నేను చెప్తున్నానండి. ఇదైతే స్వయం అనుభవం అండి. ఖచ్చితంగా మీరు ఈ అధ్యాయం చదివి చూడండి. మీ ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తగ్గిపోతాయండి. మరి ఇది ఎలా చదవాలి అంటే, ఇది ఈ 13వ అధ్యాయం అనేటువంటిది మీరు ఏ రోజు స్టార్ట్ చేసినా పర్వాలేదండి. మనకు మనస్ఫూర్తిగా భక్తి అనేటువంటి మనము భక్తితో పూజించినట్లయితే ఖచ్చితంగా ఫలితం అనేటువంటిది ఉంటుందండి. కానీ ఒక రోజు అనేటువంటిది ఉంటుంది కదండి. సో ఆ రోజు కోసమని చెప్తున్నానండి. గురువారం రోజు మీరు మొదలు పెట్టండి. గురువారం అనేటువంటి దత్తాత్రేయ స్వామికి ఇష్టమైన రోజు కాబట్టి గురువారం రోజు మీరు మొదలు పెట్టండి 13వ అధ్యాయం చదవడము. ఇంట్లో మీరు కానీ, మీ పిల్లలు కానీ, మీ హస్బెండ్ కానీ, మీ అమ్మనో తాతనో ఎవరైనా కానీ మీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ కోసమని, మీకు సంబంధించి అయినా ఎవరి కోసమైనా మీరు చదవచ్చండి. వాళ్ళు చదవకపోయినా కూడా వాళ్ళ పేరు చెప్పి మీరు చదవండి. ఖచ్చితంగా ఉపయోగం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుందండి.
మరి ఎన్ని రోజులు చదవాలి అంటే మీకు arogyam అనేటువంటిది చక్కబడేంత వరకు చదువుకోండి. మీకైనా మీ ఇంట్లో వాళ్ళ కోసమైనా కూడా మీరు ప్రతిరోజు మార్నింగ్ ఇంట్లో దీపారాధన చేసుకొని ప్రతిరోజు అయినా చదువుకోవచ్చండి. కంటిన్యూస్గా ఒక 1 వీక్ అయినా చదువుకోవచ్చు, 2 వీక్స్ అయినా చదువుకోవచ్చు, లేకపోతే 21 రోజైనా మీరు చదువుకోవచ్చు, లేదంటే గురువారం గురువారం చదువుతా అన్నా కూడా గురువారం గురువారం అయినా మీరు చదువుకోవచ్చండి. తర్వాత మీకు arogyam అనేటువంటిది చక్కబడిపోయిన తర్వాత ఒక 11 రూపాయలు గుడిలో, బాబా గుడిలో కానీ దత్తాత్రేయ స్వామి గుడిలో కానీ హుండీలో వేయండి, లేకపోతే ఎవరికైనా అక్కడ దానం ఇచ్చేసేయండి అక్కడ పూజారికి కానీ. మీరు చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఇస్తామని మీరు మనసులో అనుకోకపోయినా కూడా దత్తాత్రేయ స్వామి ఖచ్చితంగా మీ దగ్గర నుంచి ఏదో ఒక రూపంలో తీసేసుకుంటాడండి. మీకు తెలియకుండానే మీరు అన్నదానం కూడా చేసే సిచ్యువేషన్స్ కూడా ఏర్పడతాయండి. స్వయంగా నా లైఫ్లో కూడా అలాగే జరిగాయండి. ఇది దత్తాత్రేయ స్వామికి ఉన్నటువంటి మహిమ ఇంకా వర్ణించడానికైతే ఇంకా మాటలు కూడా చాలావండి. దీని గురించి ఒక ఈ 13వ అధ్యాయం అనేటువంటి చదివినప్పుడు మనకు అనిపిస్తుంది, ఎంత పాపం చేస్తే ఈ రోజున ఇలాంటి అనారోగ్య పరిస్థితి వచ్చింది అని ఖచ్చితంగా కన్నీళ్ళు వస్తాయండి. ఈ అధ్యాయం చదవడం వలన మనకు అనిపిస్తుంది, మనకు కలిగే ఈ బాధ అనేటువంటిది మనం చేసిన కర్మ కాబట్టి మనం ఖచ్చితంగా అనుభవించి తీరాలి అని మనకు మన మనసు ఆటోమేటిక్గా మారిపోతుందండి. ఎదుటి వాళ్ళని నిందించేటువంటి మనస్తత్వం కూడా ఖచ్చితంగా చేంజ్ అయిపోతుందండి. ఈరోజు వీడియో ఇదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.